తులారాశి వారి అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది. లక్ష్మీదేవి 100 కోట్లతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అదృష్టం మీ ఇంటి తలుపు తట్టింది. మీరు ఈ చిన్న పని చేస్తే చాలు, లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి కోట్ల రూపాయలు ఇచ్చి వెళ్తుంది. మిమ్మల్ని కోటేశ్వరుడిగా మారుస్తుంది. అంత శక్తివంతమైనటువంటి పరిహారం ఈ పరిహారం. ఈ చిన్న పనిచేయండి చాలు, మీ సుడి తిరిగి కోట్లకు అధిపతులు అవుతారు. మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. అంత శక్తివంతంగా ఈ చిన్న పని అనేది మీకు యొక్క తలరాతనే మార్చేస్తుంది. కటిక పేదవాడినైనా సరే కుబేరుడుగా మార్చేటటువంటి శక్తి ఈ చిన్న పనికి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. తులారాశివారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు వీడియోని ఓపికగా వినండి. దానివల్ల మీకు అంత కూడా చక్కగా అర్థం అవుతుంది. తులారాశివారిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, ఆస్త్యంతస్తు అన్ని రకాలైనటువంటి శుభ సూచనలకు గుర్తు. శుక్ర గ్రహం యొక్క అనుగ్రహం ఈ తులా రాశి వారి మీద పుష్కలంగా ఉంది. శుక్రగ్రహం అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ తులారాశి వారి మీద ఎప్పుడు కూడా ఉంటుంది. మంచి ఆయురారోగ్యాలతో, మంచి సిరి సంపదలతో వీరి జీవితంలో ఒక స్థాయిలో కాకపోయినా ఒక స్థాయిలోనైనా సరే వీరి జీవితం మొత్తంలో ఎప్పుడైనా సరే ఒక మంచి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. కష్టాలు వచ్చినప్పటికీ కూడా అవి వీరిని ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టలేవు. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి అదృష్టం వలన దరిద్రం అనేది పెద్దగా వీరిని హింసించలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవిత పరంగా చాలా వరకు కూడా వీరు చేసినటువంటి పుణ్యాలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి మంచితనం కానివ్వండి, దానధర్మాలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి సహృదయం అవ్వచ్చు, పెద్దలను గౌరవించేటటువంటి విధానం అవ్వచ్చు, వీరి తెలివితేటలు, వీరి కష్టము ఇలా ప్రతీది కూడా వీరి జీవితానికి ఒక మంచి సహాయంగా, ఒక తోడుగా నిలబడడానికి ఈ రోజున ఇలాంటి మంచి అవకాశం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెడు చేసినా మనల్ని వదిలిపెట్టదు, మంచి చేసిన మనల్ని వదిలిపెట్టదు. మనుషులు ఎవ్వరూ మనం చేసేటటువంటి తప్పు ఒప్పులు కనిపెట్టలేకపోయినా దైవం మాత్రం ప్రతీది కూడా గమనిస్తూనే ఉంటుంది. అలా ఈ తులా రాశివారి వ్యక్తిత్వం అనేది చాలా మంచిది. కలలో కూడా ఎవరిని కీడు కోరుకునేటువంటి వ్యక్తులు కూడా కాదు. అలాగని పనిగట్టుకుని ప్రపంచానికి సేవ చేసే అంత గొప్ప సహృదయం కాదని చెప్పుకోవచ్చు.
అంటే నటించడం చేతకాని మనుషులు. కొంతమందిని మనం గమనించినట్లయితే మేము అలా, మేము ఇలా, మేము అది చేస్తాము, ఇది చేస్తామని చెప్పేసేసి ఏమి చేయరు. ఎవరికి ఎలాంటి సహాయం చేయకపోయినా కూడా మాటల్లోనే కోటలు దాటిపోతున్నాయి అన్నట్లుగా చెబుతూ ఉంటారు. మాటలు కాని తులారాశి వారు ఎప్పుడూ కూడా అలా చెప్పరండి. ఏదైనా సరే చేస్తే చేస్తామని, చేయకపోతే చేయమని చెప్పి, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా, మొహం మీద కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్తూ ఉంటారు. వీరిది గొప్ప హృదయంగా చెప్పుకోవచ్చు. వీరి మాటలు మొదట్లో ఎదుటివారిని ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా, కానీ తర్వాత వీరి యొక్క గొప్ప మనసుని తెలుసుకొని వీరిని అభిమానించడం, గౌరవించడం మొదలుపడతారని చెప్పుకోవచ్చు. కొంతమందికి స్థిరాస్తులు కూడా ఉండవచ్చు, అయినా సరే ఆ స్థిరాస్తులను రెట్టింపు చేసుకుంటూ ఉంటారు. ఉన్న ఆస్తిని రూపాయితో రూపాయి కూడా కదిలించరు. పూర్తిగా కష్టంతోటే ఇంకా వీరు కూడా ఒక రూపాయి వెనకేసుకోవడానికి కష్టపడి నిలబడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎప్పుడూ కూడా వీరికి కష్టాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఏ రోజు కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పేసి చెప్పలేము. ప్రతిరోజు కూడా కష్టంగానే గడుస్తుంది. ఎప్పుడు ఏదో ఒకటి బిజీగా ఉండడము. ఇలా ఎప్పుడూ కూడా మీరు చాలా వరకు కూడా ప్రశ్నించేటటువంటి మనస్తత్వం ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటారు. అలాగే వీరి చుట్టూ ఉన్నవారికి కూడా ఎంతో గౌరవం ఇస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి వీరికి కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. కోపం వచ్చినప్పుడు మాత్రం ఎదుటివారు ఎంత గొప్పవారైనా సరే వాళ్ళని అస్సలు లెక్క చేయరు. ఎవరన్నా తలదూరిస్తే మాత్రం వీరికి విపరీతమైనటువంటి కోపమనేది వస్తుంది. ఎప్పుడు కూడా వారి పనులు వారి లోకంలో వారు ఉంటూ ఉంటారు. వీరిని చేసుకున్నటువంటి జీవిత భాగస్వాములు కూడా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో ఈ తులా రాశి వారిని జీవిత భాగస్వాములు పొందుతారు. ఎందుకంటే వీరు చేసేది వీరి జీవిత భాగస్వామికి సంబంధించి ఎలాంటి కష్టాన్ని కూడా వీరు పడనివ్వరు. కుటుంబం కోసం రెక్కలు ముక్కలు చేసుకొని ఎంతైనా సరే వాళ్ళని ఒక స్థాయిలో సంతోషంగా ఉంచాలి అని చెప్పేసి ఎప్పుడూ కూడా కుటుంబం గురించి ఆలోచన చేస్తూనే ఉంటారు. అలాగే బయట వారి ఇంట్లో వారిని అవ్వచ్చు చాలా గౌరవం ఇస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ కోపం వల్ల కొంచెం నోరు జారీ గబుక్కున మాట్లాడుతూ ఉంటారు.
దానివల్ల కొంచెం శత్రువులు ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వీరికి తల్లిదండ్రులతో కొంచెం ఎక్కువగా మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒకదాని గురించి గొడవ జరుగుతుంది. ప్రేమ అనేది మనసులో ఉంటుంది. కొంచెం తండ్రి కొడుకులకి, తండ్రి కూతుర్లకు ఇలాగా కొంచెం మాట పట్టింపులు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఆలోచన విధానం బాగా అంటే ఈ రోజులకు సంబంధించి ఇట్లా తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రతీది కూడా ఒక రూపాయి ఖర్చు అయినా పర్వాలేదు, చేసే పని ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేయాలి. ఎలాగైతే చేయాలో అలాగే దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మనం అనుభవించాలి అన్నట్లుగా వారు గట్టిగా ఆశిస్తూ ఉంటారు. కొంచెం కుటుంబంలో వారికి గిట్టనప్పుడు కొంచెం వ్యతిరేకించే అవకాశాలు అనేవి పుష్కలంగా ఉన్నాయి. అలాగే చిన్న మాట మాట గొడవలు అనేవి పెద్దవిగా తిరిగి వారి మధ్య మనస్పర్ధలు వచ్చి ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేనటువంటి స్థాయికి చేరిపోతారు. అలాగే వీరిలో కొంచెం ఆ మొండితనం అనేవి ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు మీ ఇష్టాన్ని తగ్గట్టుగా మీరు చేసుకున్న కూడా పెద్దవారిని గౌరవించాలన్న మాట. ఇక్కడ పెద్దవారిని గౌరవించరు అని చెప్పడం లేదు. చెప్పేదేమిటంటే ఒక్కొక్కసారి పెద్దవాళ్లు కూడా కొంచెం మొండితనంతో మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే ఇంతగా కష్టపడి చేసి పెట్టి ఇంత చేసినప్పుడు పెద్దవాడిని వ్యతిరేకించడం వలన వారి మనసు అనేది బాధపడుతూ ఉంటుంది. అవి మీరు మీకు శాపాలుగా మారే అవకాశమనేది ఉంటుంది. కాబట్టి పెద్దవారి యొక్క ఆశీర్వచనాలు మీకు ఉండడం వలన మీరు జీవితంలో ఇంకా మంచి స్థాయికి అటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అన్నా చేసిన కూడా చిన్నగా నయాన భయానా అని చెప్పేసేసి పక్కకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. గాని నువ్వెంత అంటే నువ్వెంత అన్నప్పుడు ఏంటంటే అవి మీకు శాపంలాగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇలాంటి పొరపాట్లు అనేవి చేయవద్దు. వారు ఏదైనా తప్పుగా మాట్లాడారు అనుకోండి, అది వారిది వారికే ఉంటుందండి. మనం చేసినా, పెద్దవాళ్లు చేసినా, బిడ్డలు చేసిన ప్రతిదీ గమనించడానికి దైవం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే గబుక్కున నోరుజారి ఇంట్లో వాళ్లనైనా లేదా బయట వాళ్లునైనా సరే ఒక మాట కూడా అనవద్దు. అనుకుంటే అనుకొని అని మెదలకుండా మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోయినట్లయితే ఎవరూ కూడా మిమ్మల్ని ఎక్కువగా ఏమీ చేయలేరు. ఇంకా మధ్యవర్తులుగా ఎవరికి ఉండవద్దు. మీరు చాలా వరకు కూడా అసలు ఈ తులారాశివారు ఎంత తెలివిగా ఉంటారో తెలుసా అండి? వీరి మనస్తత్వమనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఒక చేపను మనం చేతిలోకి తీసుకున్నప్పుడు మన చేతికి వచ్చినట్లే వచ్చి అది వెంటనే జారిపోతుంది. అలాగే ఈ తులా రాశి వారు కూడా అంతే, ఎవరికి కూడా దొరకరు. ఎదుటి వారికి దగ్గరలో ఉండి మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుతారు. కానీ వీరికంటూ ఒక సొంత ఆలోచన, వీరికంటూ ఒక కుటుంబానికి సంబంధించి అంటే వారి మనిషి ఆ మనసు అనేది ఎప్పుడూ కూడా ఎవరికీ సొంతం కానివ్వరు. వారి మనసు ఎప్పుడూ కూడా కుటుంబానికి మాత్రమే. సొంతం కుటుంబం గురించి ఆలోచిస్తారు, ఎవ్వరికి లొంగరు, ఎవరి మాట వినరు. వారి జీవిత భాగస్వామి ఏమన్నా చెబితే మాత్రం తప్పకుండా వింటారు. కాని ఈ భూమ్మీద ఎవ్వరు చెప్పినా కూడా వాళ్లు వినరు. తులారాశి వారి మనస్తత్వం మీరు గమనించుకోండి, 99% ఇలాగే ఉంటుంది. వారి జీవిత భాగస్వామి మాట తప్ప తల్లిదండ్రుల మాట కావచ్చు, కానీ భాగస్వామిని మాత్రం చాలా గౌరవిస్తారు. వారు చాలా బాగా ప్రేమిస్తారు. వారు చెప్పిన ప్రతి మాటను కూడా వింటారు. ఎవరు ఏం చెప్పినా కూడా వీరికి అసలు చెవిలోకి కూడా వెళ్ళదు. తులారాశి వారి మనస్తత్వం అయితే ఎక్కువ శాతం ఇలానే ఉంటుంది. కాబట్టి జీవిత భాగస్వామి మాట విన్నవాళ్లు ఎవరు కూడా చెడిపోరు. ఎందుకంటే మనల్ని నమ్ముకునే వచ్చినటువంటి మనుషులు, మనతో కలిసేటటువంటి బ్రతికే మనుషులు. కాబట్టి భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరి మాట ఒకరు వినాలి. అలా ఉండడం అనేది వీరికి చాలా కసులుబాటుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మీలో కొంతమంది బాగా కష్టాలు పడుతున్నారు. అప్పుల పాలైపోయి ఎన్నో రకాలుగా ఇబ్బందులు కూడా పడుతున్నారు. అయితే ఇన్నాళ్లు మీరు పడినటువంటి కష్టానికి, నష్టానికి కానివ్వండి, మీకు ఉన్నటువంటి అదృష్టమేంటి తలుపు తట్టింది. ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి కోట్ల రూపాయల ఆస్తినే మీకు సొంతం చేయబోతుంది. మీరు ఈ చిన్న పని చేయాలి. ఏం చేయాలంటే సింపుల్గా ఏమీ లేదు. ఒక 5 శుక్రవారాలు ఏం చేస్తారంటే లక్ష్మీదేవిని ఇంట్లో పూజ చేసుకోవాలి. 5 శుక్రవారం మీరు గుర్తు పెట్టుకుని నియమనిష్టలతో చేసుకోవాలి. అంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా వాకిట్లో అష్టదళ పద్మ ముగ్గు వేసుకుని పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని అలాగే గుమ్మానికి మామిడి తోరణాలు గాని లేదా వేపాకులు కొమ్మలు ఉంటాయి కదా, ఇరువైపులా తగిలించుకొని కానివ్వండి. ఇంటి లోపల కూడా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకుని చక్కగా తలంటు స్నానం అనేది చేసి ఆడవారు చక్కగా చేతులకు మట్టిగాజులు వేసుకొని తలలో పువ్వులు పెట్టుకొని అలాగే నుదుటన కుంకుమ బొట్టును ధరించి పాపిట్లో కూడా కుంకుమ ధరించి కాళ్లకు పసుపు రాసుకొని చక్కగా ఇలాంటి నియమాలన్నీ ఆచరించుకుంటూ మీరు లక్ష్మీదేవికి 5 శుక్రవారాలు పూజ చేయాలి.
నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. ఈ 5 వారాలు ఆడవారు అయితే చేయకూడని పనులు. 5 రోజులు తప్ప మిగిలిన టైంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఆడవారికి కుదరకపోతే మగవారైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంటి యజమాని చేస్తే ఇంకా పుణ్యం అనేది మనకి ఎక్కువగా వస్తుంది. కానీ దానివల్ల ఎటువంటి నష్టం అనేది ఉండదు. కాబట్టి చక్కగా నియమనిష్టలతో ఈ పరిహారం అనేది మీరు 5 వారాలు చేయాల్సి ఉంటుంది. ఈ 5 వారాలు ఏంటంటే లక్ష్మీదేవికి మీరు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో లక్ష్మీనారాయణ యొక్క పటానికి గంధము, కుంకుమ అలాగే పుష్పాలతోటే అలంకరణ చేసి మనకు తెలుపు రంగు గులాబీ పువ్వులైనా, తెలుపు రంగు మందార పువ్వులైనా, తెలుపు రంగు సంబంధించినటువంటి పుష్పాలు ఏవైనా సరే తెల్లటి పువ్వులతోటి ఆ తల్లికి అలంకరణ చేసి ఇంట్లో పాలు పొంగించుకుని కొబ్బరికాయ కొట్టి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని ఆ తల్లికి సమర్పించాలి. అంటే తెల్లటి పుష్పాలతో అలంకరించాలి. అలాగే తెల్లటి నైవేద్యం అది పాయసమా లేదా తెల్లటి పొంగలా, ఎట్లా ఏదైనా పర్వాలేదు. తెలుపు రంగులో చక్కెర పొంగలి అవ్వచ్చు. తెలుపు రంగులో ఉన్నటువంటి నైవేద్యాన్ని మీరు తల్లికి సమర్పించండి. ఇలా 5 వారాలు ఒకవేళ మీకు శక్తి సహకరించకపోతే తెల్లటి పాలైన సరే మీరు చక్కగా ఆ తల్లి ముందర నైవేద్యంగా పెట్టి తర్వాత వాటిని మీరు కాఫీ టీలుగా నైనా వాడుకోవచ్చు. ఇలా తెలుపు రంగులో చేసినటువంటి నైవేద్యాన్ని గనుక మీరు ఆ తల్లికి సమర్పించినట్లయితే తెల్లటి పుష్పాలతో అలంకరణ చేసే మీకు ఉన్నటువంటి ప్రతి కష్టము, నష్టము నుంచి కూడా పూర్తిగా బయటపడి ఇంటి లోపల ఉన్నటువంటి నెగటివ్ అంతా కూడా వెళ్ళిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. ఆ తల్లి స్వయంగా మీకు కోట్ల రూపాయలు ఇచ్చి మరీ వెళ్తుంది. అలాగే మీరు తర్వాత మరుసటి రోజు వచ్చేటప్పటికి అంటే శనివారం రోజున తెల్లటి పంచదార, బియ్యం కూడా మనకు తెలుపు రంగులో ఉంటాయి. కాబట్టి బియ్యము అలాగే ఎవరికైనా వస్త్రాలు దానం చేయడం కానివ్వండి, మీ శక్తికి తగ్గట్లుగా, మీకు శక్తికి మించింది కాదండి. అలాగే వస్త్రాలు దానం చేయటము, అలాగే గోమాతకు కూడా కాస్త పచ్చగడ్డి తినిపించడం. గోమాత కూడా ఏదైనా ఆహారంగా చిన్న బెల్లం ముక్క కాని ఇవ్వండి, ఏదైనా ఆహారంగా తినిపించండి. అలాగే మీ ఇంటి వరండాలో కొంచెం పక్షులు, మూగజీవాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. వాటికి కాస్త నీటిని త్రాగడానికి పెట్టడము, ఆహారంగా ధాన్యాలు చల్లడం ఇలాంటివి చేయడం వలన మీకు ఉన్నటువంటి ఏలినాటి శని మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయి ఇప్పుడు ఏవైతే మీకు ఎదుగుదలకు అడ్డంకులుగా ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి.
కాబట్టి మీరు ముందు ప్రత్యేకంగా ఒక 5 శుక్రవారాలు మాత్రం తెల్లటి పుష్పాలతో, తెల్లటి నైవేద్యంతోటి ఇలా పూజ గనుక చేసినట్లయితే మీకు లక్ష్మీదేవి స్వయంగా కోట్ల రూపాయలు మీ సొంతం చేస్తుంది. అలాంటి అవకాశాలను మీకు ఇస్తుంది. మీకున్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు అన్ని కూడా తొలగిపోయేలా చేసి నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకు వస్తుంది. చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఒక కసులుబాటు అనేది మీరు చూడగలుగుతారు. అలాగే ఇంటిని, వాకిలిని కూడా తప్పనిసరిగా శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉంచుకొని నియమ నిష్ఠలతోటి మాత్రమే ఇలా చేసినప్పుడు మీకు అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఈ తులా రాశి వారు ఇలా చేసుకోవడం వల్ల మీ తలరాతే మారిపోతుంది. అంటే అదృష్టం అనేది ఎప్పుడూ ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక మాట రూపంలో తెలియజేస్తుంది. లక్ష్మీదేవి యొక్క కరోనా కటాక్షాల కోసం మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం. కాబట్టి ఇంత చిన్న విషయానికి మీకు తెలిసినప్పుడు ఈ అవకాశాన్ని మాత్రం అసలు వదిలి పెట్టుకోవద్దు. ఇలా చేసి చూడండి. అసలు మీకు ఇక మార్పులు, చేర్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతబాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. కటిక పేదవాడైనా సరే కుబేరుడుగా మారిపోవాల్సిందే. డబ్బు నాలుగు దిక్కుల నుంచి ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. అంతా శక్తివంతంగా ఈ చిన్న పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి తులా రాశివారు చక్కగా ఇలా చేసుకోండి. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయినట్లే. మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్ల కూడా కాదు. మన వీడియో గనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.